వాడు ఆయనే ఒక మాట చెప్తాడు చిట్ట చివర ఒకానకొక స్థితిలో ఈ అయోమయం ఎవరెవరకు వెళ్ళిందో తెలుసా నాభికమలంలోంచి చిత్రుముఖ బ్రహ్మగారు పుట్టారు అప్పటికి సృష్టి లేదు లోకములన్నీ నీటితో నిండిపోయి ఉన్నాయి ఈ నీటితో నిండిపోయి ఉన్నటువంటి లోకములయ్యందు తాను ఏమి సృష్టి చెయ్యాలో ఆయనకి అర్థం కాలేదు చుట్టూ చూశాడు అసలు నేనన్నవాడిని ఒక వచ్చాను కదా కాబట్టి నన్ను కన్నవాడన్నవాడు ఉండాలి కదా వాడు ఏడి అని చూశాడు చుట్టూ ఏమీ లేదు నీళ్లున్నాయి జలప్రలయం అయిపోయింది కంగారు పడ్డాడు ఏమిటి చెయ్యాలి సృష్టి నేను ఏదో సృష్టి చెయ్యాలనిపించింది ఇచ్చిన పదవిని బట్టి అంటే ప్రేరణ ఎక్కడి నుంచి వచ్చింది ఈశ్వరుల్లోంచి వస్తోంది ఏమిటి సృష్టి చేస్తాను ఎలా సృష్టి చేస్తాను అని ఆలోచిస్తున్నాడు ఒక మాట వినపడింది పైనుంచి ఎక్కడి నుంచి వినపడిందో తెలియదు తప తప అంది తపించు తపించు అంది తపించాడు తపించడం అంటే ఏమిటి ధ్యానమగ్నుడై ఈ మాట ఎవరిది వినపడిందో వారి దర్శనమును అపేక్షించాడు అలా తపించగా తపించగా శ్రీమన్నారాయణ దర్శనమైంది దర్శనమై నువ్వు ఇలా సృష్టి చెయ్యి అని వేదములనిచ్చి బ్రహ్మగారికి ఆదేశం ఇచ్చాడు అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టి చేయడం ప్రారంభం చేశాడు ఈ చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టి చేయడం ప్రారంభించడంలో ఒక గమ్మత్తైనటువంటి ప్రక్రియ జరిగింది అంటే నేను స్కందంలో వచ్చేటటువంటి ఆఖ్యానములను కాస్త కలుపుకోవడానికి అవకాశం ఉండే రీతిలో ఆ కథాభాగాన్ని కొద్దిగా మలుపు తిప్పుకుంటున్నాను దాన్ని మీరు కొద్దిగా గమనించండి అంటే ఎవరైనా ఇంటికి వెళ్ళి గ్రంథపట్టణం చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియడం కోసం అని చెప్తున్నాను అంటే నలభై ఐదు రోజుల్లో నిజంగా భాగవతంలో కనీసం ప్రధాన విషయాలు పూర్తి చేయాలన్నా దానికి ఏదో ఒక దారి వెతకాలి కదా మరి అందుచేత అలా బ్రహ్మగారు సృష్టి చేయడంలో ఆ బ్రహ్మము నుండి సృష్టి వెలువడింది రకరకములైనటువంటి సృష్టి చేశాడైనా సృష్టి చేయడంలో కూడా ఒక గమ్మత్తు జరిగిందండి ఆయన మొట్టమొదట సనక సనందన సనత్కుమార మొదలైనటువంటి వాళ్ళని సృష్టించాడు ఆ నలుగురిని సృష్టించి మీరు సృష్టిని వృద్ధి చెయ్యండి మీరు బిడ్డల్ని కనండి అన్నాడు అంటే వాళ్ళు అన్నారు మేము ప్రవృత్తి మార్గంలో వెళ్ళాము అక్కర్లేదు మేం చెయ్యం సృష్టి మాకు శ్రీహరి పాడములను చేరిపోతాం నువ్వు మమ్మల్ని అనవసరంగా మళ్ళీ ఇలా సృష్టించావు కాబట్టి మళ్ళీ మేము అని వాళ్ళు జ్ఞానులై ఎప్పుడు ఐదేళ్ల వయస్సులో ఉంటారంటే కాలం అనకు లొంగరు వాళ్ళు ఐదేళ్ల వయస్సులో చిన్నపిల్లల్లా బట్టలు విప్పుకుని ఎప్పుడు ధ్యానం చేస్తూ వాళ్ళు శ్రీహరి వైపుకు వెళ్ళిపోయారు ఆయనకి కోపం వచ్చింది బ్రహ్మగారికి కోపం వచ్చి భ్రుకుటి ముడివేశాడు ఇలాగా ఒక విచిత్రం జరిగింది నీలలోహితుడన్న పేరు కలిగిన రుద్రుడు పుట్టాడు అందులోంచి ఆ బ్రహ్మములోంచి పుట్టి కింద పడ్డాడు కింద పడివాడు ఏడుపు మొదలెట్టాడు ఏడుస్తుంటే ఆయన అన్నాడు ఏడవకు ఏడవకో అన్నాడు ఎందుకు ఏడవకు ఏడవకో నేను ఎక్కడ ఉండాలి ఏం చెయ్యాలన్నాడు ఆయన నేను చెప్తాను ఏడవకు అన్నాడు నువ్వు పుడుతూనే ఏడిచావు కాబట్టి నిన్ను రుద్రుడు అంటారు అన్నాడు సృష్టి ఎంత గమ్మత్తుగా వచ్చిందో చూడండి అంటే సంకల్పము చేత సృష్టి ప్రారంభమైంది ముందెక్కడా అంటే సంకల్పములోంచి రావడం ప్రారంభమైంది దానికి ఆ మిథున సృష్టి అంట ఇప్పుడున్నటువంటి సృష్టి మిథున సృష్టి అంటే స్త్రీ పురుష మైథునం చేత సృష్టి జరుగుతూ ఉంటుంది లేదా జీవరాశులలో స్త్రీ పురుష మైథునం చేత సృష్టి అది కాదు అది సంకల్ప సృష్టి కేవలం ఈశ్వర సంకల్పముతో సృష్టి జరుగుతుంది అప్పుడు ఆయన కింద పడ్డాడు కింద పడితే ఆయనకు ఎనమండుగురు భార్యల్ని ఎనమండుగురు ఎనిమిది రూపాయలని ఇచ్చి నువ్వు అలా ఉండు సృష్టి చేయి అన్నాడు అంటే ఆయన కొన్ని గణములను సృష్టించాడు వాళ్ళు ఉన్న వాళ్ళని తినేయడం మొదలెట్టాడు మళ్లీ పిలిచి అన్నాడు నువ్వేం చెయ్యకు తపస్సు చేసుకుంటూ కూర్చో చాలు అంటే ఆయన తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు ఆ తర్వాత వీళ్ళు ఇలా వెళ్ళిపోయారనుకుని ఆలోచన మొదలు పెట్టాడు ఇలా కూర్చుని ఆలోచిస్తుంటే టంగున ఆయనలోంచి శ్రీమన్నారాయణుడు వచ్చి పడ్డాడు అలాగే ఆయన శరీరంలోంచి రకరకాల భాగాలలోంచి రకరకాల మహర్షులు బయటకు వచ్చారు చతురు బ్రహ్మగారి ఒడిలోంచి నారద మహర్షి బయటకు వచ్చారు ఆయన వీపులోంచి అధర్మం వచ్చింది అధర్మంలోంచి మృత్యు వచ్చింది ఆయన ముందు భాగంలోంచి ధర్మం వచ్చింది ఇవన్నీ ఈశ్వరుడు అంటే విరాట్ పురుషుడై ఉంటాడు సృష్టి చెయ్యాలన్న సంకల్పంలో ముందు వచ్చింది అప్పుడు ఆయన అనుకున్నాడు ఇలా కాదు ఇలా నేను సంకల్ప వికల్పాలు చేస్తూ ఎంత సృష్టి చేస్తాను ఇలా కాదు అని ఒక ఆలోచన మీకు నేను ఒక విషయం నేను మా దొరగారితో ఇవాళ కారులు వస్తూ అన్న ఇది నేను వేరికి మీకు చెప్పని దొరగారు అని కానీ నేను ఎందుకో మళ్ళీ చెప్పాలని అనిపిస్తోంది కాబట్టి చెప్పేస్తున్నాను దీన్ని మీరు మరో రకంగా భావించకండి దాని లోపల ఉండే అంతరార్థం చాలా విశేషంగా ఉంటుంది అంటే ఒక్కొక్కసారి సృష్టి చేసేవారి ఎందు కూడా మోహము కలుగుతుంది బ్రహ్మగారు ఒక స్త్రీని సృష్టించాడు సృష్టించి ఆ స్త్రీ ఎందు మోహమును పొందాడు పొందితే ఋషులు చెప్పారు అదేమిటి నువ్వు సృష్టించిన స్త్రీ ఎందు నీకు మోహం ఏమిటన్నారు వెంటనే ఆయన అన్నాడు ఇది సృష్టికి ఉండేటటువంటి లక్షణము కాబట్టి ఏ శరీరముతో అలా మోహం పొందానో దాన్ని నేను వదిలిపెట్టేస్తున్నాను ఆ శరీరాన్ని అన్నాడు ఆయన ఆ శరీరం వదిలేడు కుదిరితే అది ఏమవ్వాలా శరీరం అది పొగమన్స్ అయింది అదే పొగమంచు మనకి రోజు కళ్ళకి అడ్డంగా వస్తుంది చూశారా అందుకే అది ఎదుటగా ఉన్నటువంటి విషయాన్ని కనపడనివ్వదు కళ్ళు మూసుకుపోయాయి రా అంటారు పొగమనుసు అపకారమే తప్ప ఉపకారం చేయదు రైలుకి సిగ్నల్ కూడా కనపడదు ఆ బ్రహ్మము విడిచిపెట్టినటువంటి శరీరమే పొగమంచుగా మారింది తర్వాత మైదున సృష్టి చెయ్యాలి అనుకున్నాడు ఆయన అనుకుని తన శరీరంలోంచే రెండింటిని సృష్టించాడు ఒకటి స్త్రీ ఒకటి పురుషుడు ఇంక ఇంక సమస్య లేదురా అన్నాడు ఇక సమస్య లేదు ఎందుకంటే వీళ్ళ ఎందు వ్యామోహమును ఏర్పాటు చేస్తాను ఇప్పుడు ధర్మబద్ధమై ప్రజా సృష్టి జరుగుతుంది అన్నాడు అలా మొట్టమొదట సృష్టించిన వాళ్లలో మొట్టమొదట పుట్టినవాడు స్వయంభువమనువు ఆయన భార్య పేరు శతరూప వీళ్ళిద్దరూ పుట్టారు పుట్టిన తర్వాత బ్రహ్మగారు అన్నారు కొడుకు తండ్రిని సంతోష పెట్టాలి నువ్వు సృష్టి చేయి అన్నారు అంటే ఆయన ఐదుగురు బిడ్డల్ని కన్నాడు కానీ వచ్చి నాన్నగారు నేను ఐదుగురు బిడ్డల్ని కన్నాను అన్నాడు ఎవరు వాళ్ళు అని అడిగాడు అడిగితే ఒకటి పేరు ప్రియవ్రతుడు ఒకటి పేరు ఉత్నపాదుడు ఒక ఆవిడ పేరు అకూతి ఒక ఆవిడ పేరు ప్రసూతి ఒక ఆవిడ పేరు దేవహూతి అని ఐదు ముగ్గురు స్త్రీలు ఇద్దరు మగపిల్లలు ఐదుగురు పిల్లల్ని కన్నాను అన్నాడు ఇప్పుడు ఏం చెయ్యరు అన్నాడు శ్రీహరిని సంకీర్తనం చేస్తూ యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ సమస్త ప్రాణులను రక్షిస్తూ పరిపాలన చేయి ఆయన అన్నాడు అలా పరిపాలించడానికి నాన్నగారు భూమి ఎక్కడ ఉందండి అన్నాడు అదేటా భూమి ఏమైపోయింది అన్నాడు మీరు సృష్టి తామరతం పరగా ఎలా పెంచాలా అని ఆలోచన చేస్తూ ఉన్న సమయంలో ఈ భూమి ప్రళయంలో వచ్చినటువంటి సముద్ర జలములలో పడిపోయి రసాతలానికి వెళ్ళిపోయింది పాతాళలోకానికి ఇప్పుడు ఆ భూమిని పైకి తీసుకొస్తే ప్రాణులన్నీ భూమి మీదకి చేరుతాయి అప్పుడు ఇంకా సృష్టి జరిగి ఇంకా ప్రాణులు వచ్చి అప్పుడు దీన్ని పరిపాలించడానికి ఆనుకూల్యత ఏర్పడుతుంది ఇప్పుడు ఆ భూగోళాన్ని పైకి ఎత్తండి అన్నాడు అమ్మగారు ఆలోచించాడు ఏంటి ఇలా ఎలా ఎత్తుతానరా ఇలా ఎలా కుదురుతుంది ఈ భూమిని ఇప్పుడు రసాతల నుంచి పైకి ఎవరు తీసుకొస్తారు అని ఆలోచిస్తున్నాడు ఇక్కడ వరకు విన్నారు కదండి ఇప్పుడు ఒక విషయం వినండి సంకల్ప సృష్టి ఎలా జరుగుతుందో ఈయన సంకల్పం చేయగానే వెనక నుండి చేయిస్తున్నవాడు ఒక ఆయన ఉన్నాడు ఆయనే ఇన్నిగా వస్తున్నాడు ఆయన ఇప్పుడు ఎలా వచ్చాడో తెలుసా అండి ముక్కులోంచి ఉడికి ద్వటాడు వస్తున్నాడు ఆయన ఇప్పుడు ఎలా వచ్చాడో తెలిసా అండి ముక్కులోంచి ఉడికి దెబ్బతాడు యార్థమైనటువంటి విషయం ఇవన్నీ మీకు చిత్రంగా ఉన్నట్లుగా అనిపిస్తాయి కానీ పరమ యథార్థములు తపశ్శక్తి ఉన్నటువంటి వ్యక్తులే గొప్ప తపస్సంపన్నుడు అనుకోండి ఎవరు పావు ఎవరు పావుని వేశారో తెలియదు నీళ్లు చేతిలో పట్టుకుని శపించాడంతే పరీక్ష చచ్చిపోయాడా లేదా అటువంటిది తపోశక్తికి అలవాళమైనటువంటి వాడు ఆయన చేసినటువంటి సంకల్పము ఈశ్వరుడు యొక్క అనుగ్రహంగా జరిగిపోతుంటుంది అందుకనైనా నాసికారంధ్రములలోంచి కింద పడింది ఎవరు పడ్డారు ఒక చిన్న వరాహమూర్తి ఒకటి కింద పడింది అది పడి పడటంతో యజ్ఞ వరాహమూర్తి అర్ధి అంగుష్టమాత్ర దేహంబుతో వియత్తల స్థాయి ఎగుచు భూరి గజ ప్రమాణమయ్యే అచట చూపులకు అద్భుతముగా ఆ నాశికారంధ్రములోంచి కింద పడినటువంటి వరాహం ఒక అయిపోవడం మొదలెట్టింది ధంస్థలతో అయిపోయి ఇది ఇప్పుడు అడుగులు తీసి వేయడం మొదలెట్టింది దీనికి ఎవరు ఏం చెప్పలేదు నువ్వు ఇలా చెయ్యాలని అందరు ఆశ్చర్యపోదని ఎక్కడి నుంచి వచ్చిందిరో అని చూస్తున్నారా ఉన్నవాళ్ళు ఋషులు వాళ్ళకి అర్థమైంది ఈ సంకల్పమును అనుసరించి భూగోళాన్ని పైకెత్తడానికి ఈశ్వరుడు ఎవడు మొట్టమొదటి నుంచి చివర ఉంటున్నాడో వాడు వచ్చాడు అంటే మొదటి అవతారము వచ్చినది ఇప్పుడు ఎవరు వచ్చారు అసలు మనం అందరం ఉండడానికి కావలసినటువంటి భూమిని పైకెత్తి మనకి నివాసం ఇవ్వడానికి ఈశ్వరుడు ఈ రూపమును పొంది వచ్చి ఉన్నాడు ఎంత కృతజ్ఞతమై ఉండాలి ఆయనకి ఇవాళ మనం ఉన్నామంటే ఆయన కృతజ్ఞత ఇది మొదటి అవతారంగా వచ్చేసింది ఇది యజ్ఞవరాహం కింద వచ్చింది వస్తువు ఏం చేసింది అడుగులు తీసి అడుగులు వేస్తోంది వేస్తూ సముద్రంలో దూకింది దూకితే పెద్ద చప్పుడు వచ్చింది అది మూపు పెట్టి వెతుకుతోంది భూమి కోసం వెతుకుతూ వెతుకుతూ ముఖం నిండా నీళ్లు అంటుకుపోయి అంటుకపోతే పైకెత్తి ఇలా ఇలా అంటే అవి వెళ్ళి కొన్ని రాజ్యాల్లో పడ్డాయి రేపు విందురు గాని కర్దమ ప్రజాపతి దేవహూతి వస్తుంది అక్కడ విందురు కానీ ఎక్కడెక్కడ పడ్డాయో ఎక్కడెక్కడ క్షేత్రాలు అయ్యాయో ఆ నీళ్లు పడ్డాయి పడితే ఋషులందరూ వెళ్లి రుగ్గజు సావేదములతో స్తోత్రం చేస్తూ ఆ నీళ్లు మీద పడేటట్టు నిల్చున్నారు ఎందుకని ఈ కంటికి గోచరం అవని వాడు రక్షించడం కోసమని ఒక విచిత్రమైన మూర్తిగా వచ్చాడు వచ్చి నీటితో తడిసిన దేహంలో ఉన్న నీటిని చిమ్ముతున్నాడు ఇది మానసికముగా మీ మీద పడాలి ఇప్పుడు యజ్ఞవరాహ మూర్తి మీద ఉన్న నీరు మీరు ఇక్కడ దర్శనం చెయ్యాలి చేస్తే పడుతుంది అది అందుకే అది యజ్ఞవరాహం పైకి వరాహం కాదు అది ఎలా వస్తుంది ఇక్కడ వరకు పోయినారు కదండి అలాగే ఓసారి వెనక్కాలండి ఇప్పుడు అడిగాడు ఒక ప్రశ్న ఎవరు అడిగారు విదురుడు అడిగాడు మైత్రేయుణ్ణి ఎందుకు అడిగాడు అంటే విదురుడు కురుసభలో ఉండగా అవమానం చేశాడు అవమానం చేస్తే ఆ విధుడు బయలుదేరి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి ఉద్ధవుడి దగ్గరికి వెళ్ళి ఉద్దవుణ్ణి అడిగాడు కృష్ణ భగవానుడు ఎక్కడున్నాడు అని అంటే ఉద్ధముడు చెప్పాడు కృష్ణుడు నిర్యాణం చెందాడు యాదవులందరూ వెళ్ళిపోయారు మరి నువ్వు యాదవుడు కదా ఎందుకుండిపోయాడని అడిగాడు పరీక్షిత్ శుకుణ్ణి అడిగితే కృష్ణుడికి ఏ జ్ఞానం ఉందో అది ఉద్ధవుడికి ఉంది కృష్ణుడి తర్వాత లోకానికి చెప్పడం కోసం ఉద్ధవుణ్ణి ఉంచేశాడు భూమి మీద అందుకని చెప్పి ఆ ఉద్ధవుడు బదరికాశ్రమానికి వెళ్ళిపోమని శ్రీమన్నారాయణ ఆదేశాన్ని అనుసరించి వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతుంటే విధుడు వెళ్ళి నువ్వు శ్రీమన్నారాయణుడి దగ్గర కృష్ణుడి దగ్గర నేర్చుకున్నటువంటి భాగవత జ్ఞానం నాకు చెప్పమని అడిగాడు అడిగితే నా దగ్గరే కాదు అది మైత్రేయుడికి కూడా చెప్పాడు మైత్రేయుడు హరిద్వారంలో ఉన్నాడు అక్కడికి వెళ్ళి వినమన్నాడు దంగపడిన చోటైన హరిద్వారం దగ్గరికి వెళ్ళి హరిద్వారంలో భాగవత జ్ఞానాన్ని విన్నాడు విన్నప్పుడు ఒక విచిత్రమైన ప్రశ్న వేశాడు ఇంతవరకు బానే ఉంది యజ్ఞవరాహం వచ్చినప్పుడు ఒక ఈయన ఎంత గొప్ప మూర్తో అంత గొప్ప రాక్షసుడు వచ్చాడు నీళ్లలోంచి వాడు అనవసరంగా వచ్చి ఈయన మీద కలియబడ్డాడు వీళ్ళందరూ స్తోత్రం చేస్తున్నాడు వాడొక్కడే ఒక్కడే పడ్డాడు ఈయన వాడిని చంపే అవతల వారేశాడయా అన్నాడు ఆ వచ్చిన వాడెవడు ఎందుకు వచ్చాడు అందరూ నమస్కారం చేస్తే వాడొక్కడు యుద్ధం చేయడం ఏమిటి అసలు అదేదో చెప్పు అన్నాడు పరీక్షిత్ అంటే శుకుడు ఇలా అడిగేవాడి కోసమే నేను చూస్తున్నానయ్యా చెప్తాను వినన్నాడు ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినండి ఇప్పుడు అంటే మీకు సౌకర్యం కోసం నేను కథాభాగాన్ని కొద్దిగా మలుపులు మార్చుకుని చెప్తున్నాను తేలిగ్గా అందుతుందని ఒకనాటి ఒకప్పుడు కశ్యప ప్రజాపతి తన భార్యలు ఆ కశ్యప ప్రజాపతికి పదమూడు మంది భార్యలు పదమూడు మంది భార్యలతోనూ ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నాడు ఒక రోజు సాయంకాలం అగ్ని కార్యం చేసుకుంటున్నాడు అసుర సంధ్య వేళ ప్రారంభమైంది అసుర సంధ్య వేళ అంటే దాన్ని సంధికాలం పగలు కాదు రాత్రి కాదు సూర్యాస్తమయం అంటాం కానీ సూర్యుడికి అస్తమయం లేదు కదండి భూమి తిరుగుతుంది అందుకని సూర్యుడి యొక్క వెలుతురు భూమి మీద ప్రసరించని సమయము చంద్రోదయము కాని సమయము దీన్ని ఉత్తర సంధ్య అంటారు ఈ ఉత్తర సంధ్య పూర్వసంధ్య కన్నా పవిత్రం ఈ ఉత్తర సంఖ్యలో మూడు పనులు మాత్రం గట్టి పరిస్థితుల్లో చేయకూడదు శాస్త్రంలో నిషిద్ధం చీకటి పడే వేళ పగలు పూర్తయ్యే వేళ ఈ రెండిటికీ నడుమ ఉన్న ఉత్తర సంధ్యలో పొరపాటున కూడా మూడు పనులు చేయరాదు ఏమవి ఒకటి భుజించరాదు తినకూడదు కలియుగం వచ్చిందని గుర్తు ఏమిటి ధర్మభ్రష్టత్వం బళ్ల ముందు కూడా నిలబడి ఎడం చేతిలో పెడుకు తినేస్తుంటాం సురసంచ వేళలో వేళావేళలు లేవు కాబట్టి ఒకటి తినడం నిషిద్ధం అది ఉగ్రవేళ మనస్సునందు క్రౌర్యముతో కూడిన ఆలోచనలు వస్తాయి ఆరో మనస్సై రెండవదేది నిద్రించరాదు మూడవదేది మైథునము జరపరాదు ఈ మూడు నిషిద్ధాలు మైథునం అంటే స్త్రీ పురుష సంభోగం జరపరాదు కానీ ఏమైందంటే కశ్యప ప్రజాపతి అగ్ని కార్యం చేసుకుంటున్నారు ఆయన సాక్షాత్తుగా రా రాశీభూతమైనటువంటి తపశ్శక్తి అటువంటి మహానుభావుడు ఆయన దగ్గరికి దితి అనబడేటటువంటి భార్య వచ్చింది వచ్చి ఆయనతో ఒక మాట అంది ఆవిడ చాలా అందంగా మాట్లాడిందండి ఆయనే ఆవిడే మామూలుగా మాట్లాడలేదు ఆవిడంది నా మీద మన్మధుడు బాణప్రయోగం చేశాడు నేను ఆ బాణప్రయోగపు తాకిడికి నేను తట్టుకోలేక నిలువెల్ల కదిలిపోతున్నాడు నీవు నా భర్తవి అందుచేత నువ్వు నన్ను అనుగ్రహించి నాలో కలిగినటువంటి ఈ కామావేశమునకు ఉపశాంతిని కల్పించు అని చెప్తూ ఒక మాట చెప్పింది నేను ఇలా అడగడం ఒక రహస్యం ఉంది ఏమిటి అన్నాడు కశ్యపుడు అంటే అనధర్మ పత్ని వలనను మునుకుని తా పుత్రరూపమున ఉదయించున్ దీపించిన దీపము చే దీపము రెండు కాదే సికి ఒకట్యున్ అంటే కామాన్ని ధర్మంతో కలిపే ప్రయత్నం చేసింది దితి ఆవిడ ఆ స్థితిలో దోషం పట్టలేము ఆవిడ అంది పదమూడు మంది భార్యలు ఉన్నారు నీకు మేమందరం ఏకగర్భ సంజాతలం ఒక తల్లి పిల్లలం పదమూడు మందిని ప్రజాపతి నీకు ఇచ్చి పెళ్లి చేశాడు అందులో పన్నెండు మందికి సంతానం కలిగారు ఇంకా నాకు సంతానం కలగలేదు సాధారణంగా భార్యాభర్తల యొక్క అనుబంధంలో ఒక గొప్ప సిద్ధాంతం ఉంది ఆత్మావై పుత్రనామాసి భర్త అపురూపముగా ఇచ్చేటటువంటి కానుక భార్యకు ఏది అంటే తానే తన భార్య కడుపున మళ్ళీ ఉదయిస్తాడు కాబట్టి ఏమైంది తానే పుత్రరూపముగా తన భార్యలోంచి పైకొస్తున్నాడు ఇది ఎట్లా ఉంటుందో తెలుసా ఆవిడంది తన తన ధర్మ పత్ని వలనను మునుకొని తా పుత్ర రూపమున ఉదయించున్ పురుషుడు తన ధర్మపత్నితో సమాగమం చేసి తానే కొడుకుగా పైకి రావాలి అది ధర్మం ధర్మపత్ని విషయంలో ఇది దీపించిన దీపముచే దీపము రెండు రెండు కాదు సికి ఒకట్యం ఒక దీపాన్ని పట్టుకెళ్లి ఇంకో దీపాన్ని వెలిగిస్తాం రెండు జ్యోతులు వెలుగుతున్నట్టు కనపడుతుంది కానీ ఒత్తుల యొక్క పొడుగు పొట్టి ఉండొచ్చు ప్రమిద ఒకటి ఎర్రగా ఉండొచ్చు ఒకటి నల్లగా ఉండొచ్చు నూనె ఒక దాంట్లో ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు కానీ సమాన ధర్మం ఉన్నది మాత్రం ఒకటి ఉంది ఏది శిఖి ఆ దీపం చివర వెలుగుతున్న జ్యోతి మాత్రం ఒకటే దానిది అదే జ్యోతి దీనిది ఇదే జ్యోతి ఈ జ్యోతికి ఆ జ్యోతికి తేడా లేదు కాబట్టి తండ్రికి కుమారుడికి భేదం లేదు తండ్రికి కుమారుడికి భేదం లేకపోయినా రెందుగా కనపడేటట్టు చేయగలిగిన శక్తి ప్రపంచంలో ధర్మపత్ని ఒక్కతే ఆవిడ మాత్రమే అధికారమును పొంది ఉంటుంది తన భర్తని కొడుకుగా ప్రపంచమునందు నడిచేటట్టు చేయగలదు ఆయన తేజస్సుని తాను గ్రహించి కాబట్టి నేను నీ తేజస్సుని నా ఎందు ప్రవేశపెట్టమని అడుగుతున్నాను ధర్మమునకు లోపం ఎక్కడుంది నాకు సంతానమును కథించు ఎంత ధర్మబద్ధంగా అడిగింది చూడండి ఆయన అన్నాడు నిజంగా భార్యాభర్తలు అంటే ఇలా మాట్లాడుకోవాలా అనిపిస్తుంది ఒక్కొక్కసారి భాగవతం చదువుతుంటే కావ్యాలు చదువుతుంటే పురాణాలు చదువుతుంటే ఆయన అన్నాడు భార్య అంటే ఎవరో తెలుసా దిది భార్య ఉన్నవాడంత అదృష్టవంతుడు ప్రపంచమునందు లేడు ఎందుచేతనో తెలుసా శత్రువులు వచ్చినా సరే దుర్భేద్యమైనటువంటి దుర్గమునందు కూర్చున్న రాజు ఎంత ధైర్యంగా ఉంటాడో ఇంద్రియముల యొక్క అలజడిని ధర్మబద్ధము చేయగలిగినటువంటి భార్య దుర్గము వంటిది ఎందుకని భార్య ఎందలి కామము ధర్మబద్ధమైన కామమై పుత్రరూపమైన అర్థముగా మారిపోతోంది ధర్మపత్ని వలన ధర్మబద్ధమైన కామము ధర్మబద్ధమైన పుత్రరూపమైన అర్థమునిచ్చి మోక్షము వైపుకి నడిపిస్తోంది ఆయన గయాశ్రాద్ధం పెట్టడం వల్ల కాబట్టి భార్య అనేది సముత్కృష్టమైనటువంటి స్థానమును అధిరోహించి ఉన్నది నీ వంటి భార్యని పొంది ఉండడం నా అదృష్టం ఒకసారి భార్యని పొందిన తర్వాత ఇంటి నిర్వహణ బాధ్యత అంతా భార్య చూసుకుంటుంది తాను హాయిగా ధర్మకార్యాచరణందు పురుషుడు ప్రవర్తిస్తాడు అదేమిటంటే మరి పాప అలా ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టయొచ్చా పురాణాలని మీరు అనుకోక్కర్లేదు ఆయన ధర్మం చేసేసుకుంటాడు ఆవిడ వంట చేసుకుంటుందా అని ఈయన చేసినటువంటి ప్రతి పుణ్యంలో సగభాగం ఆవిడ ఖాతాలో వేసేస్తారు ఆవిడ చేసిన పుణ్యంలో సగభాగం ఈయనకి వెయ్యరు ధర్మశాస్త్రంలో పాపానికి ఎందుకు భయపడమని చెప్పి చెప్పిందో తెలుసా అండి పురుషుడు తాను పాపకర్మ చేసి ఏదైనా తీసుకుని ఇంట్లో తీసుకొచ్చి పెట్టాడు అనుకోండి దాంట్లోంచి భాగం భార్యకు కానీ పిల్లలకు కానీ వేరు మొత్తం ఫలితం తీసుకెళ్లి ఆయన ఖాతాలో వేస్తారు ఆయన శరీరం పడిపోయిన తర్వాత ఆయన తెచ్చిందంతా వీళ్ళందరూ పంచుకున్నారు అనుకోండి వాళ్ళకేమి తప్పేమీ తీసుకొచ్చి పెట్టరు వాళ్ళు అనుభవించవచ్చు పాపం మొత్తం మూట కట్టుకుని ఎవరెడతారో తెలుసా అండి పట్టుకొచ్చిన వాడు ఒక్కడే పట్టుకెళ్తాడు ఉత్తర జన్మల్లో అనుభవిస్తాడు ఇక్కడేమైంది చేసుకున్న పుణ్యం ఉంది అది మాత్రం భారీకి సగమే వేస్తారు ఎందుకంటే నువ్వు బతికి ఉండాలంటే నువ్వు పుణ్యం చేయాలంటే ఆవిడ అన్నం వండి పెట్టింది ఆవిడ చేసుకోవడం మనిషి పూజ అందుకని సగం ఆవిడికే అని శాస్త్రం అందుకే యోగ్యుడైన వరుణ్ణి చూడండి యోగ్యుడైన వరుణ్ణి చూడండి అంటే అర్థం ఏంటో తెలుసా అండి భగవద్భక్తి కలిగిన కుటుంబంలోంచి వరుణ్ణి తీసుకొస్తారు ఆయన ఎప్పుడు ఈశ్వరార్చనా నిపుణుడై ఉంటే ఆ సగం ఫలితం వెళ్ళి ఆవిడ ఖాతాలో పడితే ఉత్తర జన్మల్లో ఆవిడ ఎంత గొప్ప స్థితినో పొందుతుంది అందుకని ఇచ్చి చెయ్యడం కోసమని వెతుకుతారు కాబట్టి నీ వంటి భార్య దొరకడం నాకు చాలా సంతోషం కానీ దితి ఒక్క మాట చెప్తాను విను తరుణి నేను ఒక్క మాట చెప్తాను ఇది సంధ్యాకాలము ఈ కాలమం కామారాతి కామారాతిలన్ సంచరించుట అభావ్యంబయ్యే కాన ఈ ఉగ్రకాలమునందు అరయన్ నిషిద్ధ కర్మం బగు ఎలా ధర్మమున్ వీడగన్ అని అడిగాడు కశ్యప ప్రజాపతి ఇది ఉగ్రవేళ అంటారు అసుర సంధ్య వేళలో పరమశివుడు వృషభవాహనాన్ని అధిరోహించి భూమండలం మీద తిరుగుతాడు ఆయనకి స్వపర భేదములుండవు ఆయన వితతశ్రస్తకేశుండు తల కొడు జుట్టిలా పడిపోయి ఉంటుంది పునుకల మాల మెళ్ళో వేసుకుని తిరుగుతుంటాడు ఆయన భూమండలాన్నంతటినీ చూస్తాడు అసుర సంఖ్య వేళలో ప్రతి ప్రాణివంక చూస్తాడు ఆయనకి స్వపర భేదములుండవు ఆయన వితటస్రస్తకేశుండు తల కొడు జుట్టిలా పడిపోయి ఉంటుంది పునుకల మాల మెళ్ళో వేసుకుని తిరుగుతుంటాడు ఆయన భూమండలాన్నంతటినీ చూస్తాడు అసుర సంఖ్య వేళలో ప్రతి ప్రాణివంక చూస్తాడు ఈ సమయంలో ఆయన వెనకాల భూతగణాలు పెడుతుంటాయి వాళ్ళు చాలా ఉగ్రమూర్తులై ఉంటాడు వాళ్ళకి ఆ సమయంలో శివుడి పట్ల అపచారముగా ఎవరైనా ప్రవర్తిస్తే శంకరుడు ఊరుకోవచ్చేమో కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి గణములు అంగీకరించవు చాలా తీవ్రమైన ఫలితాన్ని ఇచ్చేస్తారు నీ అక్క చెల్లెలు సతీదేవి పరమశివుడు భార్య అనుకుంటున్నావేమో ఆయనకి అలాంటి భేధాలున్నావు ఆయన మహాజ్ఞాని తెలియనివాడు కొన్ని కోట్ల జన్మలు ఎత్తవలసినటువంటి వాడు జ్ఞానము లేని వాడు శంకరుణ్ణి చూసి ద్వేషించి మాట్లాడతాడు జ్ఞానము రావాలంటే శంకరుడి వల్లే వస్తుంది ఆయన పరమ పవిత్రుడు అటువంటి శంకరుడికి నమస్కరించి మర్యాదగా ప్రవర్తించాలి ఈ ఉగ్రవేళం రమించన్ నిషిద్ధ కార్యం బగు శంకరుడు వృషభవాహనారుడై వెళుతుంటే భార్యాభర్తల సంగమిస్తే ఆయన ఆగ్రహానికి కారణమవుతుంది అందుచేత ఈ కాలమందరయన్ మంచిది కాదు అందుచేత కొంతసేపు తాడు తరుణీ ఒక్క ముహూర్తముండు ఒక్క ముహూర్త కాలం వేచి ఉండు నీకు కలిగినటువంటి కోరికని భర్తగా నేను తీరుస్తాను అన్నాడు అంటే ఆవిడికి అటువంటి బుద్ధి కలిగింది వితికి ధర్మభ్రష్టత్వం ఎక్కడొస్తుందో మీరు గమనించాలి భాగవతంలో ఆవిడ ఒక విలయాలు ప్రవర్తించినట్టు కశ్యప ప్రజాపతి యొక్క పంచపట్టి లాగినది అయితే ఆయన అన్నాడు ఈశ్వరుడికి నమస్కారం చేసి నేను ధర్మపత్ని పట్ల ఇంతకన్నా భిన్నంగా ప్రవర్తించకూడదు అని ఆవిడ కోరుకున్న సుఖాన్ని ఆవిడికి కటాక్షించి ఆయన స్నానం చేసి ఆచమరు ఆచమనం చేసి ఆయన కార్యమునంతా ఆయన నిమగ్నుడైపోయాడు కొంతసేపు అయిపోయిన తర్వాత దితికి అనుమానం వచ్చింది చేయరాని పని చేశాను దీని యొక్క ఫలితము ఉగ్రముగా ఉంటుందేమో అని పరమశివుడికి క్షమార్పణ చెప్పి రుద్రగణాలకి క్షమార్పణ చెప్పింది కానీ అందులో అప్పటికే జరగవలసిన అపకారం జరిగిపోయింది భూతగణాల్లో ఇద్దరు చూసేశారు అది భద్రాభద్రులు అనేటటువంటి వాళ్ళు చూసి ఉగ్రమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేసారు కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళి అడిగింది అయ్యా నా కడుపున పుట్టేటటువంటి బిడ్డలు కానీ ప్రమాదం తీసుకురారు కదా అని అడిగింది కశ్యప ప్రజాపతి అన్నాడు నేను వద్దని చెప్పాను నువ్వు వినలేదు నీ కడుపున పుట్టబోయేటటువంటి ఇద్దరు బిడ్డలు కూడా లోక వాళ్ళు పుట్టగానే ఆకాశ నిత్తులు వర్షిస్తుంది నక్కలు కూస్తాయి కొన్ని వేల మంది స్త్రీల కళ్లంబట నీళ్లు కార్పిస్తారు ఋషులను బాలులను బ్రాహ్మణులను బ్రహ్మచారులను వేదాన్ని దేవతల్ని అవమానపరుస్తారు చిట్ట చివరికి వాళ్ళు శ్రీహరి చేతిలో అంతమును పొందుతారు అప్పుడు ఆవిడ బావురు అని ఏడ్చింది ఆఖరికి ఇంత అపఖ్యాత నాకు దీనికి నివారణోపాయము లేదా అని అడిగింది అడిగితే కశ్యప ప్రజాపతి అన్నారు పశ్చాత్తాపమే నివారణోపాయం నువ్వు ఇంత పశ్చాత్తాపడ్డావు కాబట్టి చేసిన దోషం పోదు కానీ మనవడు మాత్రం మహాభక్తుడైనటువంటి వాడొకడు ఆ హిరణ్యాక్ష హిరణ్య కశిపుల్లో ఒకడికి కొడుగ్గా పుడతాడు ప్రహ్లాదుడు పుట్టాడు నీ పశ్చాత్తాపము వలన ఒక మహాపురుషుడు ఒక మహాభక్తుడు జన్మిస్తాడు భాగవతం కాలస్వరూపం ఎలా ఉంటుందో ప్రమాదాలు ఎక్కడి నుంచి వస్తాయో బోధ చేస్తుంది కాలము ఒక కాలము సాత్వికంగా ఉంటుంది ఒక కాలము ఉగ్రముగా ఉంటుంది కాలమును బట్టి వ్యవహరించాలి తప్ప చిత్తము వచ్చినట్లు ప్రవర్తించకూడదు ఉగ్రవేళ అసుర సంధ్య వేళలో సాయంకాలం వేళ ఒక్క ఈశ్వర నామమే వినాలి అందుకే అసుర సంధ్య వేళలో పురాణ ప్రవచనం పెట్టడానికి కారణం అదే ఎందుకు పురాణ ప్రవచనం చేస్తారంటే అప్పుడు వినడం చేత ఈశ్వరుడు చాలా పరితృప్తుడవుతాడు షహబాష్ వీళ్ళందరూ చూడండి రా భగవంతుని కట్ట ఎలా వింటున్నారో అని విశేషంగా కోరికలు తీరుస్తాడు తప్పించి వాళ్ళ జోలికి రాడయిన అందుకని ఆ అసుర సంధ్య వేళలో చేసినటువంటి దుష్కృత్యము వలన నీ వంశములో మనవడటువంటి వాడు పడతాడు కానీ కొడుకులు మాత్రం దుర్మార్గులు పుట్టి శ్రీహరి చేతిలో మరణిస్తారు అని చెప్పి ఆవిడేం చేసిందో తెలుసా అండి దీతి ఆవిడ మహాపతి వ్రత అసలు పిల్లల్ని కండం మానేసింది కడుపులో వచ్చేసింది వాళ్ళు బయటికి వస్తే చంపేస్తారేమోనని నూరు సంవత్సరములు గర్భములందు ఉంచేసింది